హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొబ్బర్ల తాలింపు. ఫస్ట్ బొబ్బర్లు మంచిగా కడుక్కొని 2 సార్లు కడుక్కొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. మీరు గిన్నెలోనైనా సరే ఉడికించుకోవచ్చు. నేను తొందరగా అయిపోతుందని కుక్కర్లో ఉడికించిన. ఒక 2-3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. మంచిగా ఉడికిపోయినాయి కదా. ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఉడికిన తర్వాతనే యాడ్ చేసుకోండి, ఫస్ట్ యాడ్ చేసుకోవద్దు, సరిగా ఉడకవు. యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్టెయినర్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత దాంట్లో కొంచెం ఎల్లిగడ్డలు యాడ్ చేసుకోండి. ఎల్లిగడ్డలు దంచి నేను ముందే దంచి పెట్టుకున్నాను ఎల్లిగడ్డలు. ఆ ఎల్లిగడ్డలు అందులో కలుపుకోండి. పోపులో బాగుండవు, ఇందులో వేస్తేనే మంచిగా ఉంటాయి. తర్వాత ఇప్పుడు పోపు వేసుకుందాం. ఒక ముకుడు తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత జీలకర్ర మంచిగా వేగాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి నేను కొంచెం ఎక్కువ వేసినాను. కారం యాడ్ చేసుకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. కారం ఎప్పుడు యాడ్ చేసుకోవాలంటే అప్పుడు మనం ఎల్లిగడ్డలు కలుపుకున్నాం కదా బొబ్బర్లలో, అప్పుడు కారం యాడ్ చేసుకోవాలి, పోపులో యాడ్ చేసుకోవద్దు కారం. పచ్చిమిర్చి మంచిగా వేగాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిగడ్డలతోనే మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకొని మంచిగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇందులో కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి మంచిగా నూనెలో వేగాలి. అలా కొద్దిసేపు కలుపుకోండి, తొందరనే వేగిపోతాయి. వేగిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని అవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని కలిసేటట్టు చూసిండ్రా, మంచిగా కలిసింది కదా. తర్వాత ఫస్ట్ నేను సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను కదా బొబ్బర్లు, అవి అందులో యాడ్ చేసుకోండి. అంతే, సింపుల్ ఈజీగా అయిపోతుంది. చాలా టేస్టీ, చాలా ప్రోటీన్స్ ఉంటాయి కదా ఇందులో, ఈజీగా చేసుకోవచ్చు. రెడీ అయిపోయినాయి మన బొబ్బర్ల తాలింపు, ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా చేసుకొని తినండి, పిల్లలకైతే చాలా మంచిది. బాయ్ మరి, సబ్స్క్రైబ్.